హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. మనం చెప్పుకోబోయే కథ ప్రియసఖి అండి. స్కిప్ చేయకుండా చూడండి వీడియో. ఇక కథలోకి వెళ్ళిపోదాం. Priyasakhi-216. రాత్రి 9 గంటలకు కాల్ చేశాడు స్వరూప్. ఆ రోజు అంతా అతన్ని తిప్పించుకుని తిరిగి అతని ఫోన్ కాల్ లిఫ్ట్ చేయలేదు దీవెన. లిఫ్ట్ చేద్దామా వద్దా అని కాసేపు ఆలోచించి కాల్ లిఫ్ట్ చేసింది. దీవెన స్వరూప్ పిలిచిన వెంటనే అంది నెమ్మదిగా. ఏంటి తప్పించుకొని తిరుగుతున్నావు అని నవ్వుతూ అడిగాడు స్వరూప్. అతని మాటలకి ఉలిక్కిపడింది దీవెన. లేదు లేదు, నేనెందుకు అలా చేస్తాను, ఇవాళ ఈవినింగ్ వరకు క్లాస్ ఉంది అంది దబాయింపుగా. అలానా, అయితే పర్లేదు, కానీ తప్పించుకుని తిరిగితే అంటున్న అతని మాటలకి లేదని చెప్పాను కదా అంది గట్టిగా. సరే, నీ ఒపీనియన్ చెప్పడానికి ఎంత టైం కావాలో చెప్పు, మా ఇంట్లో నా మ్యారేజ్ మీద ప్రెజర్ తీసుకొస్తున్నారు అని అన్నాడు స్వరూప్. దీవెన మాట్లాడలేదు. ఓకే ఓకే, నీకు ఆ టాపిక్ గురించి మాట్లాడాలంటే ఇష్టం లేదనుకుంటా, రేపు అసలే నాకు పెళ్లి చూపులున్నాయి, గుడ్ నైట్ అంటూ అతను టక్కున కాల్ కట్ చేశాడు. ఆమె కళ్ళు ఒక్కసారిగా బయటికి పొడుచుకుని వచ్చినట్టు ఫీల్ అయింది దీవెన. కోపంతో ఊగిపోతూ వెంటనే స్వరూప్కి కాల్ చేసింది. స్వరూప్ కాల్ లిఫ్ట్ చేయలేదు. ఆమెకి ఒళ్ళు మండిపోయింది. రేపు అతని ఆఫీస్కి వెళ్ళాలని డిసైడ్ అయిపోయింది. ఒకసారి అడ్రస్ కన్ఫర్మ్ చేసుకుంది. అంతలోనే అతడి పెళ్లి చూపులకు వెళ్తే ఆఫీస్లో ఎలా ఉంటాడో అనే సందేహంతో నీరుగారిపోయింది. ఈడియట్, ఎంత పని చేస్తున్నావురా, ఒకవైపు నాకు ప్రపోజ్ చేసి మరోవైపు పెళ్లి చూపులంటావా, చెప్తా నీ సంగతి అనుకుని పళ్ళు కొరుక్కుంది కచ్చగా. గార్డెన్లో ఉన్న పక్షుల కిలకలు వినిపిస్తుంటే నెమ్మదిగా కళ్ళు తెరిచింది ధరణి. అప్పటికే చెమటలు చిందించిన గగన్ జ్యూస్ తాగుతూ కనిపించాడు ఆమెకి. ఈ మధ్యన అసలు లేవాలనిపించట్లేదు, నిద్ర కళ్ళతోనే గగన్ వైపు చూస్తూ అంది ధరణి. ఆల్రెడీ 7:30, ఇకలే, లేవాలి అనిపించకపోయినా లేవాలి, కావాలంటే టిఫిన్ చేసిన తర్వాత పడుకో అన్నాడు గగన్. ఇంకాసేపు పడుకుంటానండి అంటూ మరింత ముద్దుగా బ్రతిమాలింది ధరణి. అరే అవునా, ఇంకా టెంపుల్కి తీసుకెళ్దాం అనుకున్నాను, మొన్న అడిగావు కదా. సర్లే వద్దా అయితే పడుకో, నాకు ఆఫీస్కి టైం అవుతోంది అన్నాడు గ్లాస్ టీపాయ్ మీద పెట్టేసి. నిజంగానా? ఆశ్చర్యంగా అడుగుతూ ధరణి లేచి కూర్చుంది. అనుకున్నాను అంతే, కానీ నీకు నిద్ర వస్తుంది కదా పడుకో అన్నాడు గగన్. అదేం లేదు, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను. ముఖం వేలాడదీసుకొని మంచం దిగింది. ఏ మెంటల్, వెళ్ళమంటే వెళ్ళిపోవడమేనా అంటూ ఆమె చేతుల్లో వాటర్ గ్లాస్ పెట్టాడు.
వాటిని చూసి ముఖం చిరాగ్గా పెట్టుకుని కూర్చొని అవి మొత్తం 10 నిమిషాల పాటు తాగింది మెల్లిగా. వాక్ చేయి అతను అరవడంతో నెమ్మదిగా అటు ఇటు దిగి నడిచింది. చీరలు అన్నావంటే చంపేస్తాను, కంఫర్ట్గా ఉన్నవి వేరు చెయ్యి. అతని బెదిరింపుకి తిట్టుకుంటూ వెళ్ళిపోయింది ఫ్రెష్ అవడానికి ధరణి. ఏవండి మీరు వెళ్ళండి, మళ్ళీ మీరు ఆఫీస్కి వెళ్ళాలి కదా. కాసేపటి తర్వాత ధరణి పిలుపు వినిపిస్తుంటే తల ఎత్తి చూశాడు. Light green colour maxi, dark blue colour ట్రౌజర్లో ఉంది. ఆమె బారు జడని ముందుకు వేసుకుని తల తుడుచుకుంటూ ఉంది. అసలే పొట్టిగా ఉండేది, ప్రెగ్నెంట్ అవడంతో ఇంకా పొట్టిగా కనబడుతుంటే చిన్న స్మైల్ వచ్చింది అతని ముఖంలో. ఆమె దగ్గరగా వెళ్ళి, హడావుడి పడకు, టిఫిన్ టైం అయింది, చేసేసి రెడీ అవ్వు. అప్పటికే అక్కడికి వచ్చిన టిఫిన్ చూసి నీరసపడిపోయింది ధరణి. నన్ను మీరంతా దారుణంగా తయారు చేస్తున్నారు తెలుసా, ఏడు మొహం పెట్టింది ధరణి. జస్ట్ 4 months అంతే అన్నాడు అతను. 3 months కదా, ఆఫ్టర్ డెలివరీ 1 month rest నీకు అన్నాడు గగన్. ఆ తర్వాత ధరణి అయోమయంగా చూస్తూ కనురెప్పలను టప్టప్లాడించింది. అతను కాస్త ముందుకు వంగి, టార్చర్ చేయాలి కదా, టార్చర్ స్టార్ట్ ఆమె చెంప మీద తట్టి వెళ్ళిపోయాడు ఫ్రెష్ అవడానికి. పళ్ళు నూరుకుంది ధరణి. అద్దంలో తన బేబీ బంప్ని చూసుకుని చీరల్లో కాస్తైనా కనిపిస్తుంది, డ్రెస్సుల్లో తక్కువ కనబడుతోంది అని అటు ఇటు చూసుకుని మురిసిపోయి, కన్న బంగారం నీకోసం వెయిటింగ్ రా తనకు తానే చెప్పుకుని బేబీ బంప్ తడుముకుంటూ మురిసిపోయింది ధరణి. ఆ క్షణంలో ప్రపంచంలో ఉన్న సంతోషాలన్నీ ఆమె ముఖంలోనే ఉన్నట్టు చూసే ఎవరికైనా అనిపిస్తుంది మరి. జాగ్రత్తగా వెళ్ళిరండి మాలవిక చెబుతుంటే ధరణి అలాగేనన్నట్టు తలాడించింది. తన అత్తగారు ఎందుకని జాగ్రత్తలు చెబుతున్నారో అర్థం కాలేదు ధరణికి. పనమ్మాయి బ్యాగ్ తెచ్చందించింది. అది చూడని ధరణి మాలవికతో మాట్లాడుతుంటే గగన్ బయటికెళ్ళాడు. ధరణిని టెంపుల్కి తీసుకెళ్లాడు. ఆమె కళ్ళు మూసుకుని దేవుడికి నమస్కరిస్తుంటే ఆమెనే చూశాడతను. అతను ఎప్పుడూ అతని కోసం ఏమీ కోరుకోలేదు, కోరుకునే అవకాశం రాలేదు. అతనికి ఏ కష్టం రాకుండా తన తల్లిదండ్రులు పెంచారు. అందుకే వాళ్ళంటే అంత ఇష్టం అతనికి. తను బొట్టు పెట్టుకుని గగన్కి ఎలాగో నమ్మకం ఉండదని అతన్ని ఫోర్స్ చేయలేదు. తన నమ్మకం కోసం తీసుకొచ్చాడు. తన నమ్మకాలనే అతని మీద రుద్దేయాలని అనుకోలేదు తను. ఎప్పటికప్పుడు అనుకోదు కూడా. ఆమెకు తెలియకు కానీ ఆమెకు తెలియంది అతని మనసులో ఓ కోరిక జనించిందని. అదేంటంటే ధరణి కోరిక నెరవేరాలని. అతను వెళ్దామని చెప్పినా కాసేపు అతనితో పాటు అక్కడే కూర్చుంది ధరణి.
మీకు టైం అవుతుందా? జడలో పువ్వులు తురుముకుంటూ అంది. లేదు అన్నట్టు తలూపాడు ఆమె ముఖంలో ప్రశాంతత గమనిస్తూ. ఒక 10 minutes అంతే ముద్దుగా బ్రతిమాలుతుంటే, ఇలాంటి వేషాలు బాగానే వేస్తావులే అన్నాడు కళ్ళు చిన్నవి చేసి చూస్తూ. నేనేం చేశాను? ధరణి అమాయకంగా అడిగింది. ఎలా ఏమి అడిగితే నేను ఒప్పుకుంటానని నీకు బాగా తెలుసు కదా అని అడిగాడు గగన్. అంతలేదు, మీరు అర్థమైతే కదా అడగడానికి, ఏవో నా పాటలు నావి మూతి బిగించింది ధరణి. ఏడ్చావులే అన్నట్టు ఉన్నాయి అతని చూపులు. ఏవండి అటు చూడండి. ధరణి గగన్ భుజం మీద తడుతూ దూరంగా ఉన్న దీవెనని చూపించింది. ఏంటి అన్నట్టు గగన్ అటువైపు చూడగా దీవెనతో పాటు ఎవరో ఒక అతను కనిపించారు. అతని కళ్ళు చిన్నవైపోయాయి. నువ్వు ఇక్కడే కూర్చో ధరణికి చెప్పి అతను పైకి లేచాడు. ధరణి బుద్ధిగా తలాడించింది. గగన్ అక్కడి నుంచి లేచి దీవెన ఉన్న వైపు వెళ్ళాడు. దీవెన పక్కన ఉన్న వినయ్ని చూసింది. చూసి గగన్ బ్రుకుటి ముడిపడింది. మీరు కూడా టెంపుల్కి వస్తారా? వినయ్ని చూస్తూ అడుగుతోంది దీవెన. ఏం, నేను రాకూడదా? రూల్ ఏమైనా ఉందా? వినయ్ నవ్వుతూ అడిగాడు. అలా కాదు, మీరు పోలీస్ కదా అని దీవెన అంటుంటే, మేము కూడా మనుషులమే, వస్తాను, నాకు డ్యూటీకి టైం అయిపోయింది అని అక్కడి నుంచి వెళ్ళిపోతున్న వినయ్ని చూశాడు గగన్. దేవుడికి దండం పెట్టుకుని వెనక్కి తిరిగిన దీవెనకి గగన్ కనిపించాడు. గగన్ని చూడగానే విస్మయం చెందింది దీవెన. అతన్ని అక్కడ ఊహించలేదు. హాయ్ గగన్, నువ్వు గుడిలో కనిపించడం సర్ప్రైజ్. ఒక్కడవే వచ్చావా? అత్త వాళ్ళు ధరణి కూడా వచ్చారా? ధరణి వచ్చిందా? ఉత్సాహంగా అడుగుతూ అతని వెనక చూస్తూ ఎవరు కనిపించలేదు దీవెనకి. దీవెనని 2 క్షణాల పాటు గమనించి ఎవరతను అడిగిన గగన్ని చూస్తూ విస్తుపోయింది. ఎవరు? అయోమయంగా అడిగింది దీవెన. ఇప్పుడే నీ పక్కనే ఉన్నాడు కదా గగన్ సూటిగా అడుగుతుంటే, ఓహో, అతను పోలీస్ ఆఫీసర్. ఒకసారి లైసెన్స్ లేకుండా చిక్కిపోతే అతను వదిలేశాడు. ఇక్కడ కనిపించగానే గుర్తుపట్టి మాట్లాడడంతో నేను మాట్లాడాను. ఏమైంది, నీకు తెలుసా అతను అని అడిగింది దీవెన. తెలుసు అన్నాడు గగన్. అయితే మాట్లాడలేదేంటి అని అయోమయంగా చూసింది దీవెన. ఇద్దరూ ముందుకు నడిచారు. వాడు పోలీస్ ఆఫీసర్ అయిన పెద్ద వెధవ. ధరణి ఇంటి నుంచి వెళ్ళిపోవడానికి కారణం వాడే అన్నాడు గగన్. గగన్ మాటలకి దీవెన అడుగులు ఆగిపోయాయి. నోట్లో ఉన్న ప్రసాదం పూర్తిగా నమలకుండా గగన్ వైపు చూసింది దీవెన.
ఇది నీకు చెప్పి భయపెట్టాలి అనుకోలేదు, కానీ ఇది నిజం. వాడు కనిపిస్తే దూరంగా ఉండు. Very dangerous person. వాడి అంతు తేల్చడానికి అవకాశం కోసం చూస్తున్నాను అన్నాడు గగన్. గగన్ మాటలకి ఈసారి పొలమారింది దీవెనకి. వామ్మో! భయంగా గుండెల మీద చేయి వేసుకుంది దీవెన. మామూలుగా ఏదైనా బయటికి చెప్పని గగన్ ఈరోజు అలా చెప్తుంటే దీవెనకి నిజంగానే షాక్గా అనిపిస్తోంది. నీకు అసలు నోరు ఊరుకోదు, లిమిట్స్లో ఉంటే బెటర్. బుద్ధిగా కాలేజీకి వెళ్ళి ఇంటికి పో. గగన్ కసిరి వెళ్ళిపోతుంటే అతని వెంటే పరుగుపెట్టింది దీవెన. నువ్వు చెప్పేది నిజమా గగన్ అని అడిగింది ఆశ్చర్యంగా. అవును, దూరంగా ఉండు, తర్వాత నిన్నేం చేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు మామూలుగా చెప్పి ధరణి దగ్గరికి వెళ్ళాడు గగన్. వినయ్ అటువైపు తిరిగి ఉండడంతో ధరణికి దీవెన మాత్రమే కనిపించింది. దీవి, ఎవరతను? ఏమీ తెలియని ధరణి అడిగింది. ఏమో తెలియదు, ప్రసాదం ఎటువైపు అని అడుగుతుంటే సమాధానం చెప్తున్నాను ధరణి. దీవెన భయపడుతూ సమాధానమిచ్చింది. ధరణి చిన్న స్మైల్ ఇచ్చింది దీవెనకి. పోయిక గగన్ చెప్పి ధరణికి చెయ్యందించాడు. అతడి చేతిని పట్టుకుని మెల్లిగా పైకి లేచింది ధరణి. ఇద్దరు అక్కడి నుంచి బయటికి వెళ్తుంటే బొమ్మలా అక్కడే నిలబడిపోయింది దీవెన. వామ్మో, అతనికి తన గురించి తెలుసు. ఆ రోజు తన తల్లిదండ్రుల పేర్లు కూడా చెప్పిందేమైనా చేస్తాడా? ఇప్పటినుంచి ఈవినింగ్ బయటికి కట్టు, ఒంటరిగా ఎక్కడికి వెళ్ళకూడదు. దీవెన నిర్ణయించుకుని బయటికి వచ్చేసరికి గగన్ కారు వెళ్ళిపోయింది. తన స్కూటీ మీద కాలేజీకి వైపు వెళ్ళిపోయింది దీవెనిక. అదేంటి రూట్ మారింది? తనలో తానే అనుకుంటూ పైకే అంది ధరణి. అతను సమాధానం చెప్పలేదు. కారు ఎటువైపు వెళ్తుందో తనకి అర్థమవుతుంటే అతని వైపు చూసింది ధరణి. ఆమె పెదవుల మీద నవ్వు. అక్కడ నా డ్రెస్సులు ఏమీ లేవు, ఉంటే 4 చీరలుంటాయేమో, మొన్న అన్నీ ఇంటికి తెప్పించా శాంతికి చెప్పి అని నవ్వుతూ అంది ధరణి. అయితే ఏంటి అని అడిగాడు గగన్. అక్కడుండమా? బిక్కమొహం వేసి అడిగింది ధరణి. ఉంటాం అన్నాడతను. మరి మీ డ్రెస్లు? ధరణి అయోమయంగా చూసింది. ఇలాంటి చచ్చుపుచ్చులు ప్రశ్నలు తప్ప నీ దగ్గర ఇంకేం ఉండవా? గగన్ విసుక్కున్నాడు. ధరణి ముఖం ముడివేసుకుని కూర్చుంది అతని మాటలకి. గగన్ ఆ ఇంటి ముందు కారు ఆపగానే అతని వైపు చూసింది ధరణి. దిగాలా వద్దా అన్నట్టు. నేను ఈవినింగ్ వచ్చేస్తా, వెళ్ళి రెస్ట్ తీసుకో అనగానే ధరణి కారు దిగింది. ఈలోపు శాంతి పరిగెత్తుకుంటూ వచ్చింది. వెనక బ్యాగ్ ఉంది తీమన్నట్టు శాంతికి చెప్పి ధరణిని చూసి జాగ్రత్తలు చెప్పాడు గగన్. ధరణి శాంతి లోపలికి వెళ్ళిపోగా వాచ్మెన్తో మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు గగన్.
ధరణిని చూడగానే ఏం చేసి పెట్టమంటారు అని అడిగింది శాంతి ఉత్సాహంగా. శాంతి, నీకొక పాప కదా? ధరణి అడిగింది. అవునమ్మా, సిగ్గుపడింది శాంతి. శాంతికి పిల్లలు లేరని బాధపడేది. ఇప్పుడొక పాప. మరి వదిలేసొచ్చావు అని అడిగింది ధరణి. ఇల్లు పక్కనే కదమ్మా, మా అత్త ఉంది చూసుకుంటది. అయినా వంట పనేగా, ఈ ఇల్లు శుభ్రమన్నీ మా అత్త చూసుకుంది అంది శాంతి. ధరణి తల ఊపి చిన్నగా స్మైల్ ఇచ్చింది. నువ్వు ప్రెగ్నెంట్ అప్పుడు ఎలా అనిపించింది? హాల్లోనే కూర్చుంటే అడిగింది ధరణి. నేను చాలా హుషారుగా ఉన్నానమ్మా అంది శాంతి. అవునా? ధరణి ఆశ్చర్యంగా చూసింది. ఆ, కడుపుతో ఉన్న భారమే లేదు నాకు. ఆపరేషన్లు ఇలాంటివి ఏమీ లేవు. మా బుడ్డది మామూలుగా పుట్టేసింది అంది శాంతి నవ్వుతూ. మంచిది అంది ధరణి. నాకొక డౌట్ అడగనా? ధరణి సందేహం ఏంటి అన్నట్టు చూసింది శాంతి. నడువు నొప్పి అలా ఏమైనా వచ్చిందా నీకు? వచ్చిందమ్మా, కాకపోతే ఎక్కువ కాదు. మీకు ఇప్పుడు చెప్పనా? మీకు ఆరో నెలట కదా, నాకైతే పొట్ట బాగా కనిపించేది, మీకేం అసలు కనిపించట్లేదు అంది శాంతి. అవును అంది ధరణి దిగులుగా. కథ కొనసాగుతోంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేయండి. అలాగే కామెంట్ చేసి మీ స్నేహితులకి చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching this video.